హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా ఊరు జాతర వీడియో అనమాట అండి. అంటే కోలాటం వీడియో అప్లోడ్ చేశాను కదండి, దాని తర్వాత రోజుది అనమాట. సో నేనైతే నాకు హెల్త్ సపోర్ట్ చేయక నేను వాయిస్ అయితే ఇవ్వలేకపోయాను, అందుకని వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఇది మా జాతర రోజు అండి. నాకు ఈ వీడియో తీసేటప్పటికి నాకైతే అస్సలు హెల్త్ బాగాలేదు. ఎందుకంటే నేనే హెల్త్ విషయంలో చాలా మట్టుకు నెగ్లెక్ట్ చేశాను. నాకులా మీరు ఎవరూ చేయకండి. హెల్త్ బాగుంటేనే కదా మనం ఏదన్నా సాధించగలము. హెల్త్ బాగోకుండా మనం ఏమీ చేయలేం కదా. సో నా గురించి అయితే ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరండి. నా గురించి నేను, నా పిల్లలు తప్పితేనే. అందుకనేసే మీకు చెప్తున్నాను, నాకులాగైతే ఎవరు చేసుకోకండి. ఏదైనా సాధించాలంటే హెల్త్ కంప్లీట్గా బాగోవాలి. నేను హెల్త్ విషయంలో అయితే చాలా అంటే చాలా అంటే వెళ్దాం వెళ్దాం అనేసి నేను అని చెప్పలేక ఇంకా ఆగిపోయేదాన్ని అనమాట. ఇంకా నేను అక్కకి నా ప్రాబ్లం చెప్పేసరికి ఇంకా అక్క చాలా బుర్ర తినేసిందండి. ఇంకా హాస్పిటల్కి వెళ్తావా వెళ్ళవా ఏంటి అసలు అని అనేసి, అందుకనేసి ఇంకా హాస్పిటల్కి వెళ్ళి MRI scan, CT scan, ఆ సర్జరీ వరకు కూడా వెళ్ళిపోయాను అనమాట. ఏ దేవుడి దయ ఉందో నాకు తెలియదు కానివ్వండి, నిజంగా అక్కడి నుంచి సర్జరీ దగ్గర నుండి బ్యాక్ అయితే వచ్చాను. నేను నిజంగా నాకు ఏదో అయిపోతుంది అనుకున్నాను అనమాట. నేను ఈ అమ్మవారికి దండం పెట్టుకున్నప్పుడు కూడా నేను సేమ్ అదే ఫీలింగ్తో పెట్టుకున్నాను అనమాట. నాకేమన్నా అవుతే నా పిల్లల భవిష్యత్తు ఏంటి అన్న దృష్టిలోని. ఏంటండి, నేను బాగున్న టైంలోనే నా పిల్లలతోటి ఇది చేద్దామా అది చేద్దామా అని ఆలోచించి జనాలు ఉన్నారు. అంటే తర్వాత నేను లేని టైంలో నా పిల్లల భవిష్యత్తు ఏంటి అనిపించింది అనమాట. నేను అమ్మవారికి దండం పెట్టుకుని ఏడ్చింది కూడా అదేనండి. ఇదైతే జాతర రోజు కోలాటం జరుగుతుంది. ఈ కోలాటంలోనే ఇది జాగరం రోజు అనమాట అండి. జాగరం రోజు జరిగింది. చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే అండి, ఇక్కడ అమ్మవారు లాగా కనిపిస్తున్నారు కదండి, ఆ అమ్మాయి అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా చేసింది. నాకు ఎందుకో ఆమెను చూస్తుంటే అమ్మవారినే చూసినట్టు అనిపించింది అనమాట. ఆ అమ్మాయి డ్యాన్స్ వేస్తుంటే అండి నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి అనమాట అండి, అంతలా ఉంది. తర్వాత అబ్బాయిని అది ఎవరో రాక్షసుడిని అంతరించినప్పుడు కూడా అమ్మాయి చేసిన యాక్టింగ్, తన కళ్ళు ఇవన్నీ చూస్తుంటే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడైతే మాకు ఫొటోస్ తీసుకోవడానికి కూడా చిన్నదైతే యాడ్ చేశారు, కట్టారు. కాకపోతే మేమైతే అందులోకి అయితే వెళ్ళలేదు. ఇంకా దర్శనం అయిపోయాక మేము ఇలాగా తీర్థంలోకి అయితే వచ్చేసామన్నమాట అండి. తీర్థంలో ఏమన్నా చూద్దామంటే నాకు వీటి మీద ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే తమ్ముడు వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళకి ఏమన్నా తీసుకుందాం అనుకున్నాం అనమాట. ఇదైతే నా చిన్ననాటప్పుడు మా నాన్న నాకు ఇదే కొనిచ్చేవాడు అనమాట అండి.
ఇది కొనేస్తే తీర్థం అంతా తిరిగి వచ్చేటప్పుడు పగిలిపోయేది అనమాట. అలా ఉండేది, చాలా డెలికేట్ గా ఉంది. అయితే తీసుకోమని చెప్పాను. నా పక్కన ఒక గుండమ్మాయి ఉంది కదండి, దాన్ని తీసుకోమని చెప్తుంటే నాకు వద్దు, నేను అది తీసుకోను, నాకు ఏది కావాలో అదే కొంటావా అనేసి అన్నది. సరే అదే తీసుకుందాం అనేసి నేనైతే తీసుకోలేదు. మా ఇంట్లోకి అయితే ఇది లేదండి. అంటే రైస్ కొలుచుకోవడానికి ఒక తవ్వలాగా ఉంటది కదండి, అది లేదనమాట. మా అక్క అందరూ చెప్పారు కొనమని, కాకపోతే నేనైతే తీసుకోలేదు. ఇక్కడ తీసుకుందాం కదా అని అడిగితే ఇక్కడ చాలా రేట్ ఎక్కువ అనిపించింది నాకు, అందుకనేసి దాన్ని అయితే నేను తీసుకోలేదన్నమాట. ఇక్కడైతే ఈ జంపింగ్ జపాంగ్ ఏదో ఉంటది కదండి గేమ్, ఈ గేమ్ అయితే మా తమ్ముడు గారి పిల్లలు అయితే ఎక్కారనమాట. అక్కడ చైర్ ఉంటే నేను ఆ చైర్లో కూర్చుని పోయాను. నాకు ఇంకా అస్సలు నించోడానికి కూడా నాకు ఓపిక లేదనమాట. కాకపోతే పిల్లల గురించి అయితే అలా బరాయించుకుని ఉన్నానండి. ఇక్కడైతే మా చిన్నదైతే ఇది అడిగిందండి, బెలూన్స్ వస్తాయి కదా, అంటే సబ్బు వాటర్ షాంపూ వాటర్ కానీ సమ్ చాలా అతను ఊదుతుంటే చాలా బెలూన్స్ వస్తున్నాయి కదా అనేసి నేను ఒకటి తీసుకున్నాను, చిన్నదానికి బాగుంటది కదా అని. అయితే తన దగ్గర ఉన్న చూడండి, నా బ్యాక్ సైడ్ బెలూన్స్ ఊదుతున్నాడు. చాలా అంటే చాలా వస్తున్నాయి కదా, నేను ఊదేది అయితే అస్సలు రావట్లేదు. మా తమ్ముడు అన్నాడు, నీకు ఓపిక లేదు కదా ఊదలేకపోతున్నానేమమ్మ అన్నాడు. కాకపోతే కాదండి, నాకు ఓపిక లేక కాదు, కాకపోతే అతను ఇచ్చిన దాంట్లో వేరియేషన్ ఉందన్నమాట. నేను తన దగ్గరే ఉండి టెస్ట్ చేశాను కదండి. తనని అడిగితే మీరు ఇది బాగా పెట్టి ఊదండి మేడం అని చెప్పాడు. కాకపోతే ఎంత సరి చేసినా కానీ అదైతే రావట్లేదు. అప్పుడు తను రావట్లేదు భయ్యా, ఇది నాకు వేరేది మార్చుతావా అంటే, అప్పుడు ఆ వాటర్ పంపేయండి, నేను వేరే వాటర్ వేసిస్తాను అనేసి అన్నాడు అనమాట. అప్పుడు అయితే చాలా బెలూన్స్ వచ్చాయండి. ఇంటికి వచ్చాక మా ఇల్లు అంతా నిండిపోయింది అనమాట ఆ బెలూన్స్ తోటి. ఇదైతే రంగుల రాట్నం అంటారు కదండి, నాకు చాలా ఇష్టం అనమాట. రంగుల రాట్నం ఒకటి, జెయింట్ వీల్ ఒకటి. నేను ఎగ్జిబిషన్కి వెళ్ళినా, ఇలాగా చిన్న చిన్న తీర్థాలకు వెళ్ళినా ఇవి మాత్రం కన్ఫామ్గా నేనైతే ఎక్కుతాను అనమాట, తిరుగుతాను. నాకు జెయింట్ వీల్ ఎక్కి పై నుండి పెద్దగా అరవాలని ఎప్పుడూ ఉండేది, అలాగే <laughs> చేస్తానన్నమాట. అంటే మా ఊళ్ళందరూ వద్దంటారు, కాకపోయినా నేను నాకు ఇంట్రెస్ట్ అంటే ఇంకేది ఎక్కను. అదొకటి జెయింట్ వీల్ ఒకటి, నాకు ఇదొకటి అంటే చాలా ఇష్టం అనమాట. కొంచెం మన చుట్టూ మనం తిరిగినట్టు ఉంటది కదండి, సో దానివల్ల అనమాట. నేను ఇంకైతే ఇవన్నీ మిస్ చేసుకున్నాను. మిస్ చేసుకుని ఇంకైతే ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాం అనమాట. ఇక్కడైతే నేను హెయిర్ రింగ్ చూసానండి. నాకు ఎందుకో తెలీదు హెడేక్ వచ్చేస్తుందండి, విపరీతమైన హెడేక్ అనమాట. చిన్ని చిన్ని హెయిర్ రింగ్స్ పెట్టుకున్నా కానీ నేను అస్సలు ఉండలేకపోతున్నానండి. అవి నేను పెద్ద ఇయర్ రింగ్స్ అయితే వాడేదాన్ని. నేను అసలు ఆ ఇయర్ రింగ్స్ వల్లకి వెళ్ళి చిన్న చిన్న ముక్కు బుడకలు లాంటివి పెట్టుకున్న, నోస్ రింగ్లు ఉంటాయి కదండి, నోస్ రింగ్లా పెట్టుకున్నా కానీ నాకు ఎందుకో అస్సలు పడట్లేదు. నాకు హెడేక్ తగ్గడానికి ఏమైనా చిన్న సొల్యూషన్ ఉంటే చెప్పండి. అంటే చిన్న కామెంట్ చేశారంటే దాన్ని బట్టి నేను అంటే నాకు హెడేక్ తగ్గడానికి ఏ చిన్న అవకాశం వచ్చినా వదులుకోకూడదు అనుకుంటున్నాను, అందుకనేసి అనమాట అండి. ఇంకా ఇంటికి వచ్చే దారిలో అయితే మాకు ఆర్కెస్ట్రా పెట్టారనమాట. ఆర్కెస్ట్రా అయితే చూసాము ఒక 10 నిమిషాలు. 10 నిమిషాల్లో నేను అక్కడ చాలా అంటే చాలా నవ్వుకున్నాను అనమాట అండి. ఆ బ్యాగ్కి వెళ్ళిపోయాడు కదండి ఆ భయ్య అయితే చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేశాడు. అలాగే ఈ యాంకర్ ఉన్నారు కదండి, ఆవిడ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. తర్వాత వచ్చి ఈ డ్యాన్స్లు ఇలాగ ఉండగా అండి, మా ఊరు అబ్బాయిలా ఉంది ఆయన. అయితే నాకు తెలీదు, కొంచెం ఏజ్ ఎక్కువే అంకుల్ గారు. కాకపోతే ఎన్టీఆర్ స్టెప్ వేసారండి. నిజంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కేకే కేకలు గోల గోల చేశారనమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇదైతే గుడి డెకరేషన్ అనమాట మీకు చూపిస్తున్నది. ఇదిగోండి చూసారా, మీకు ఎన్టీఆర్ స్టెప్ వేసారు అన్నాను కదా, ఆయన చూసారా పిట్ట కొంచెం పూతగానం అంటారు కదండి, అలాగా ఆయన పొట్టిగా ఉన్నా కానీ స్టెప్ వేయడంలో మాత్రం చాలా అంటే చాలా బాగా చేశారు. ఆ డ్యాన్స్ చూసి మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అందరూ గోల గోల చేశారనమాట. ఎన్నో బాంబులు వేసేసారు, ఏయో చేశారనమాట. చాలా బాగా జరిగిందండి జాతర మొత్తం కూడా. కాకపోతే నాకు హెల్త్ సపోర్ట్ చేస్తే ఇంకొంచెం ఎంజాయ్ చేద్దును అనమాట. ఇదండి మా ఊరు జాతర వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.